మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ముప్పై సంతకాలు పూర్తి చేసినట్లు మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తెలిపారు. ఈ ప్రజా ఉద్యమం ద్వారా చేసిన సంతకాలను డిజిటలైజేషన్ చేయించడం జరిగిందని, ఈ రోజు జిల్లా కేంద్రమైన భీమవరంలో అవన్నీ అప్పగించడం జరుగుతుందని తెలియజేశారు.
సంబంధం లేకుండా వచ్చి సంతకాలు పెట్టారు. ఈ సంతక సేకరణలో మాకు అరవై వేలు టార్గెట్ ఇస్తే డెబ్బై ఆరు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ముప్పై సంతకాల సేకరణ జరుగుద్ది.
డెబ్బై ఎనిమిది వేలు ముప్పై ఐదు.
ఇది టోటల్ డిజిటలైజేషన్ కూడా చేసేసాం మేము. ఏదైతే డెబ్బై ఎనిమిది వేల రెండు వందల చిల్లర ఉందో దాన్ని టోటల్గా డిజిటలైజేషన్ చేసి ఆ కాపీతో సహా ఇవాళ పంపించే కార్యక్రమం చేస్తున్నాం. ఈ నియోజకవర్గంలో డెబ్బై ఎనిమిది వేల రెండు వందల చిల్లర మందికి కూడా మన ఫోన్ నెంబర్తో సహా అడ్రస్తో సహా మా దగ్గర ఉన్నాయి. ఇట్లాంటి కార్యక్రమాన్ని మరి మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళ ఓను పనిగా, ఇది ప్రజలకి ఉపయోగపడే పని కాబట్టి ఇది మనం చేయాలనే తపంతో మా టౌన్ ప్రెసిడెంట్ కానీ, మా మండల ప్రెసిడెంట్లు కానీ, మా నాయకులు కానీ అందరూ కూడా సమిష్టి కష్టంతో, సమిష్టి శ్రమతోటి ప్రజలు కూడా పూర్తిగా సహకరించి ఇంత యజ్ఞం లాంటి ఈ కార్యక్రమాన్ని మరి ఈ రోజున నెరవేర్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మా నాయకులకి మాకు మామూలు ఆనందం కాదని చెప్పి తెలియజేస్తూ, ఇది ఇవాళ మీకు ప్రెస్ మీట్ పెట్టి మీ ద్వారా ఇవన్నీ చూపించి ఇవి మొత్తం ఈ డెబ్బై ఎనిమిది వేల రెండు వందల చిల్లరని కూడా ప్యాక్ చేసి రేపు మార్నింగ్ జెండాతోటి మరి స్టార్ట్ చేసి జిల్లాలో అప్పచెప్పే కార్యక్రమం చేస్తున్నాం. ఏదైతే పదిహేనవ తారీఖున పెద్ద ర్యాలీతోటి ఏడు నియోజకవర్గాల నుంచి కూడా నాయకులు, కార్యకర్తలు పాల్గొని ర్యాలీతోటి అక్కడి నుంచి పెద్ద లారీతోటి మరి తాడేపల్లికి పంపించే కార్యక్రమం కూడా పాల్గొంటామని, మరి పదిహేడవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీద ఈ కోటి సంతకాలని కూడా, అంటే కోటి కింద దాటినట్టే నాకు అనిపిస్తుంది ఈ సంతకాలను బట్టి చూస్తే. నిన్న ఒంగోలు జిల్లాలో కూడా అందరూ కూడా టార్గెట్ని మించి ప్రతి ఒక్కరు సంతకాలు పెట్టి సేకరణ చేశారు. మరి దీన్ని గవర్నర్ గారికి అందించే కార్యక్రమం చేస్తారని చెప్పి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తించిన రాష్ట్ర నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇంత మంచి కార్యక్రమాన్ని చేసినందుకు నాకు కూడా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఇలాగా ఈ దుర్మార్గమైన పాలన ఎన్ని అభూత కల్పనలు చెప్పి సంపద సృష్టిస్తానని, సంపద సృష్టించటం అంటే పదిహేడు మెడికల్ కాలేజీలు నువ్వు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే సంపద కూడా వస్తుంది, మన ఆ సంపదతో పాటు మన బిడ్డలు డాక్టర్లు అవుతారు. ఆ డాక్టర్ల సంపద కూడా వస్తుంది. ఏదైతే మన డాక్టర్లు మేధావులు ఉంటారో వాళ్ళు చేసే వైద్యం ద్వారా, వాళ్ళు చేసే ఆపరేషన్ ద్వారా ఈ రాష్ట్రంలో ప్రభుత్వానికి కూడా బడ్డెన్ తగ్గి సంపద సృష్టించుకోవటానికి అవకాశం ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు. అంతేకాని మీరు ఇలాంటి ప్రైవేటీకరణ చేసే కార్యక్రమాన్ని విరమించుకుని ఈ రాష్ట్ర ప్రగతికి, ఈ రాష్ట్ర భవిష్యత్తుకి, ఈ రాష్ట్ర సంపద సృష్టి సృష్టించుకోవటానికి ఇవాళ డాక్టర్లు చదువుతున్నారు ఎందుకు? ఇవాళ కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఆసుపత్రి పెడుతున్నారు ఎందుకు? సంపద కోసం. అటువంటి సంపద మన రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చినాయి అంటేనే సంపద. దాన్ని అభివృద్ధి చేసి ఆ సంపదని సృష్టించి ప్రజలకు అందించే కార్యక్రమం చేస్తేనే మీ గొప్పతనం అని చెప్పి మీరు ఇటువంటి కార్యక్రమాన్ని వెనక్కి తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.